సోషల్ మీడియాలో నిత్యం అనేక రకాల వింతలు దర్శనమిస్తూనే ఉంటాయి. ఈ క్రమంలోనే తాజాగా viral అవుతున్న వీడియో ఒకటి అందరినీ షాక్ అయ్యేలా చేస్తూ ఉంది. ఈ వీడియో వారణాసిలో కనిపించిన వింత దృశ్యాన్ని చూపిస్తుంది. బనారస్లోని ఒక ఇంటి బయట కనిపించిన విచిత్రమైన దృశ్యం సోషల్ మీడియాలో viral అవుతుంది. అక్కడ చెట్టు నిండా కాయలు, పండ్లకు బదులుగా డైపర్లు చెట్టు నిండా వేలాడుతూ కనిపించాయి. ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ శ్వేతా కటారియా ఈ డైపర్ చెట్టు వీడియోను షేర్ చేశారు. వీడియో వేగంగా viral అవుతుంది. viral రీల్లో శ్వేత కథనం వివరించారు. ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఇది డైపర్ చెట్టుగా మారింది. ఆ చెట్టు పక్కనే రెండంతస్తుల ఇల్లుంది. ఈ ఇంటి బాల్కనీలో పిల్లల బట్టలు ఆరబెట్టి ఉంచడం కూడా కనిపించింది. అది చూస్తూ ఉంటే అక్కడ చిన్న పిల్లలు ఉన్నారనే విషయం అర్థమవుతుంది. ఆ ఇంటి ముందు ఉన్న చెట్టు మీద డజన్ల కొద్దీ మురికి డైపర్లు వేలాడుతూ ఉన్నాయి. ఆ ఇంట్లోని వారే వాటిని ఇలా చెట్టుపై విసిరేసినట్టుగా వీడియో చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంది. వారి ఇంట్లో చెత్తబుట్టలు లేవా? వాళ్ళు తమ పిల్లలకు ఎలాంటి భవిష్యత్తు ఇస్తున్నారు అంటూ శ్వేత కటారియా ఆగ్రహం వ్యక్తం చేశారు. వీడియో రికార్డింగ్ సమయంలో ఆ ఇంట్లోని ఒక కుటుంబ సభ్యుడు కూడా అక్కడి ఖాళీ స్థలంలో చెత్తను విసిరేయడం కనిపిస్తోంది. డిస్పోజబుల్ డైపర్లు పర్యావరణంపై చూపే ప్రతికూల ప్రభావాన్ని శ్వేత నొక్కి చెప్తూ ఉన్నారు. పునర్వినియోగపరచదగిన క్లాత్ డైపర్లను ఉపయోగించాలని వారికి సూచించారు. ఇవి చౌకైనవి, చర్మానికి మంచివి, పర్యావరణ అనుకూలమైనవి అని ఆమె వివరించారు. ఈ వీడియోను సోషల్ మీడియాలో కూడా షేర్ చేశారు. అక్కడ the tree where you get not fruits but diapers అనే క్యాప్షన్ ఉంది. సోషల్ మీడియా ఆ కుటుంబంపై మండిపడ్డారు. మనుషులకు రోజు రోజుకు బుద్ధి లేకుండా పోతుందంటూ చాలా మంది నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరు ఇది స్థానిక ప్రభుత్వ బాధ్యత అని కూడా అంటూ ఉన్నారు. చాలా మంది క్లాత్ డైపర్ల వాడకాన్ని సమర్థించారు. ఈ కాలనీలోని ప్రజలకు దుర్వాసన రావడం లేదా? స్థానికులంతా ఏం చేస్తున్నారు? ఎలాంటి చర్యలు తీసుకోలేదా అంటూ ప్రశ్నించారు. అలాంటి వారిని సామాజికంగా బహిష్కరించడం అవసరమని కూడా చాలా మంది వ్యాఖ్యానించారు.